హాయ్ అండి, welcome back to sharadasudha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే నేను పిల్లల కోసం హాఫ్ కేజీ అవి చేసా, ఏంటి చిప్స్ చేసా అనమాట. ఫస్ట్ టైం అనమాట చేయటం. అంటే ఇంట్లో పని అంతా చేసుకున్న తర్వాత అవి అయితే చేసేయండి. దాన్ని వీడియో తీసిందనమాట. చూడండి, మీకు నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీకు చూ వీడియో చూసి నచ్చితేనే చేయండి. వీడియో అట్లనే ఓపికతో చూస్తారు కదా, అదే ఓపికతో ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ వీడియో అయితే ఎందుకో మసక మసక అయితే వచ్చిందండి, అది నేను అబ్జర్వ్ చేయలేదు. తర్వాత చూసినప్పుడు ఇదంతా మసక మసక ఉంది. ఇక నేను బట్టలు గిన్నె మడత నానబెట్టేసిన తర్వాత పక్క బట్టలన్నీ మడతేసుకుంటున్నానండి. ఇంట్లో పిల్లలు స్కూల్కి పోయిన తర్వాతనే నేను ఈ వర్క్ అంతా చేసుకుంటా. వాళ్ళకి వంట చేసి అంతా పంపించినాకనే చూడండి, వాళ్ళు వెళ్ళిపోయేసరికి మా వంటగది అయితే ఇట్లా ఉందన్నమాట. ఇంక రోజు ఇట్లనే ఉంటుందండి. వాళ్ళు వెళ్ళాక నేను క్లీన్ చేసుకుంటా ఇదంతా. ఇద్దరు పిల్లలు కదా, ఇద్దరు పిల్లల్ని రెడీ చేయాలి, ఇద్దరు పిల్లలకి జల్లేయాలి. సో కొంచెం ఇక పని అయితే కాదనమాట. వాళ్ళతోటి వాళ్ళు వెళ్ళే వరకు వాళ్ళతోటే ఉంటుంది. వాళ్ళు వెళ్ళాకనే ఇదంతా అయితే క్లీన్ చేసుకుంటాను నేను. ఇప్పుడు టైం అయితే ఎయిట్ థర్టీ అట్లా అవుతుందండి. మళ్ళీ నేను లేవటం ఫైవ్ థర్టీకి అట్లనే లేస్తా. కాకపోతే పిల్లలు వెళ్ళే వరకు ఇల్లు అయితే ఇంక ఇట్లనే ఎక్కడిదక్కడే ఉంటుంది. ఇక వాళ్ళకి బ్రష్ చేపియాలి, వాళ్ళకి తినిపియాలి, వాళ్ళని డ్రెస్ చేయాలి, ఇంకా వాళ్ళ జల్లు వేయాలి, ఇంక పౌడర్లు, బొట్టులు, వాళ్ళ లగేజీలు అంటే అదే వాళ్ళ బాస్కెట్లు, స్కూల్ బ్యాగులు ఇవన్నీ రెడీ చేయాలి ఇక. అందుకని అస్సలు కలవదండి. ఇక అదంతా గ్యాస్ అంతా తుడుచుకున్న తర్వాత ఇల్లు కూడా ఊడ్చేస్తున్నానండి. అవన్నీ రూమ్స్ అయితే ఊడ్చుకుంటూ వచ్చిన రెండు రూమ్లు, ఇది కిచెను, ఇది కూడా ఊడ్చేస్తున్నా మొత్తం. చూడండి, ఇప్పుడైతే క్లీ కిచెన్ క్లీన్ చేశాకైతే ఇట్లుందండి. ఎట్లుంది, నచ్చిందా? ఇక ఇవైతే పాలండి. నేను పాలు కాగబెడదాం తోడేయటానికి పెరుగు కోసం అని పాలు తీసుకున్నా. అయితే పాలు చూడండి గడ్డగట్టిన అనమాట ఫ్రిడ్జ్లో పెడితే, ఎందుకో మరి గడ్డగట్టిన ఈరోజు పాలైతే. వాయిస్ ఇచ్చేటప్పుడు సడన్గా దగ్గు వచ్చిందండి, అందుకని మళ్ళీ వాయిస్ అయితే కట్ చేసిన. ఇక బట్టలు నానబెట్టాను కదా, అవి అయితే ఉతికేస్తున్నానండి. ఇంట్లో ఇల్లు ఊడటం ఇల్లు ఊడటం చదరటం అంతా అయిపోయాక నేను బట్టల దగ్గరికి వచ్చేసానండి. ఉతికేసిన ఉతికేసిన తర్వాత ఇప్పుడైతే జాడిస్తున్నాను అనమాట బట్టలు. బట్టలు కూడా చాలా ఉంటాయండి. నిన్న ఈవినింగ్ ఇచ్చి ఈరోజు మార్నింగ్ కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇడుస్తారు పిల్లలు ఇద్దరు, మా హస్బెండ్ ఇడుస్తాడు. ఇక మా పిల్లలు అయితే వాళ్ళు అయితే రెండు రెండు జతలు ఉంటాయి. మా హస్బెండ్ అయితే మా మామయ్యది ఒకటే ఉంటుంది, నాది ఒకటే జత ఉంటుందండి. ఇక మార్నింగ్ అంటే ఇంకేం ఫ్రెష్ అవ్వం కదా, అందులో బాగా చలికాలం. సో ఇంకా వీళ్ళే అందరి రెండు రెండు జతలు ఉన్నాయి. ఇక ఇవన్నీ ఉతికేసి ఇక ఎండేస్తున్నా అండి.
ఈ పని అయిపోయాక ఇంకా గిన్నెలు రుద్దటం ఇవన్నీ ఉన్నాయి. పిల్లల స్నాక్స్ కోసం అయితే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుందండి అసలు. ఇంక ఈ పండుగ వస్తే కానీ ఏమన్నా పిండి వంటలు చేసుకుంటాం. ఇంక అప్పటి వరకు అయితే కొంచెం ఏదో ఒకటి చేయాలి. మా చిన్నమ్మాయి మరీ అసలు అబ్బా అక్కడ బస్సు దిగుతుంటేనే అడిగిద్ది అనమాట, నాకు పప్పలు, బిస్కెట్లు, చాక్లెట్లు అని. ఇంకా బట్టలు ఇక్కడ ఎండేసేటప్పుడు నన్ను పక్కింటి అక్క పిలిస్తే ఒకసారి అయితే వెళ్ళొచ్చిన. ఈ బట్టలు ఎండేయటం మొత్తానికి అయితే రెండు మూడు సార్లు టైం తీసుకుందండి నాకు ఈరోజు. ఇక గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో, అన్నీ రుద్దేసుకోవాలి తప్పదు. ఇక నాకు పని అన్నిటి అన్నిట్లలో గిన్నెలు రుద్దడం ఇష్టమేనండి. ఎందుకో మరి రుద్దుతా. నా చున్నీ అయితే ఎన్నిసార్లు కిందకి పైకి కిందకి పైకి జారిందో అసలు. దాన్ని అయితే ఇంక మెల్లేసేసిన. అంటే ఇంట్లో ఉండి పని చేసుకునేటప్పుడు చున్నీ వేసుకోము కదా, కాకపోతే ఇట్లా వీడియో తీసుకునేటప్పుడు మాత్రం పక్కా చున్నీ వేసుకొని పని చేసుకుంటా అండి. మనం బయటకు వెళ్ళేటప్పుడే చున్నీ వేసుకుంటాం. అట్లాంటిది నలుగురు చూస్తుర్రు అన్నప్పుడు చున్నీ వేసుకోకుండా అయితే ఉండలేం కదండి. అట్లా మా మావయ్య అనమాట, ఆయన కళ్ళు గీయడానికి అన్నీ బాటిల్స్ అవన్నీ సెట్ చేసుకుంటుండు. కళ్ళు గీస్తాడులేండి, కళ్ళు కోసం అన్నీ సెట్ చేసుకుంటుండు. అన్నం తినేసి అయితే వెళ్తాడు మా మావయ్య. మా అత్తయ్య వారు లేరు కదా, మేము మా మావయ్య వాళ్ళమే. ఇక్కడైతే నా పని అంతా అయిపోయిందండి. అక్కడ పెట్టేసి వెళ్ళా. అన్నం తిందామని వచ్చేసరికి ఇక చూడండి అన్నం కొంచెమే ఉందన్నమాట నాకు. సో మళ్ళీ కొంచెం తిని కొంచెం ఖాళీ కడుపుతో ఉండటం ఎందుకు అనేసి మళ్ళీ కొంచెం బియ్యం అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను అనమాట. అన్నం ఉడికినాకనే తినొచ్చు అని. కదండి చిన్న గిన్నెలో అయితే బియ్యం అయితే కడిగి పెట్టుకున్నా. ఇంకా అన్నం ఉడికాకనే తినేస్తా. ఇక్కడైతే పాలు కాగబెట్టా కదండి, ఆ పాలు కూడా కాగిని. తోడు తీసుకురావాలి, పక్కింటికి వెళ్ళాలన్నమాట. తోడు తీసుకొని వద్దామని గ్లాస్ అయితే తీసిన. నేను అన్నం వండినప్పుడు గంజి తీస్తాం కదా, ఆ గంజి అయితే తాగటం చాలా ఇష్టం అండి నాకైతే, చాలా అంటే చాలా ఇష్టం. అది గంజి తాగుతున్నా. ఈ గంజి గిన్నెని ముందు పెడితే అది లాస్ట్కి వచ్చింది అనమాట ఈ క్లిప్ అనేది. ఇదనమాట గంజి ఇప్పుడు నేను తాగాను కదా, అది అది మిడిల్లోకి వచ్చింది ఎందుకో. అగో అదిగోండి, నాకైతే చాలా ఇష్టం అసలు. నేను ఈవినింగ్ టైంలో కూడా మాకు రైస్ కుక్కర్ ఉన్న ఒక గంజి కోసం ఈవినింగ్ టైము నేను గ్యాస్ మీదే వండుతానండి అన్నం అయితే. బియ్యం కూడా తినే అలవాటు బాగుందండి. అటు ఇటు కొంచెం మర్చిపోవాలని ట్రై చేస్తున్నా. జనవరి ఫస్ట్ నుంచి ఏమన్నా మర్చిపోవాలి అంటే అదే అన్నట్టుగా పెట్టుకొని ఏదో కొంచెం కొంచెం తింటున్నాను అనమాట, అంతైతే తినట్లేదు. ఇప్పుడైతే ఆలు అండి, ఇక ఇవన్నీ హాఫ్ కేజీ ఆలు కర్రీ చేస్తే ఎవరు తినట్లేదు అనేసి ఈసారి ఆలుతో ఎట్లా పిల్లలు కూడా స్నాక్స్ స్నాక్స్ అని అడుగుతున్నారు కదా, ఇంకా చిప్స్ అన్న చేద్దామని ట్రై చేయటమే అనమాట. నేను ఫస్ట్ టైం ఎప్పుడు చేయలేదు.
ట్రై చేయటమే ఏముంది ఈజీగా అన్నట్టు అయితే స్టార్ట్ అయితే చేసిన. ఇంక ఇదంతా అయితే పొట్టంతా తీసేసుకొని ఇంకా క్లీన్ పొట్టు తీసాక ఆలూస్ అయితే మొత్తం క్లీన్ చేస్తా అండి. క్లీన్ చేసి చిప్స్ అయితే చేస్తా. చూడండి, ఇక మా పిల్లలకైతే ఇవి ఇంటికి వచ్చాక పెట్టనండి, ఓన్లీ స్కూల్ పోయేటప్పుడు స్నాక్స్ బాక్స్లలోనే పంపిస్తాను అనమాట. ఇంటికి వచ్చాక ఏదో ఒకటి తింటూనే ఉంటారు వాళ్ళు. అంటే జామకాయలు ఉంటాయి, ఇంకా ఇంట్లో ఏమన్నా ఉంటాయి, స్కూల్ పంపించని ఉంటాయి కదా, అవి ఇంట్లో తింటారు. స్కూల్ పంపించేలాంటివి నేను స్కూల్ పంపిస్తాను, అన్నీ పంపించను అనమాట. ఇక ఇక్కడైతే కళాయి అయితే పెట్టేసుకున్నా. ముందు దేవుడి దండం పెట్టుకుంటున్నా ఫస్ట్, అంటే మంచిగా రావాలి, ఎప్పుడు చేయలేదు కదా అన్నట్టుగా. అది సగం ఆయిల్ అయితే అందులో వేసుకున్నా, సగం ఆయిల్ అయితే డబ్బాలో పోసేసానండి. ఇక పక్కన పెట్టేసిన. ఆయిల్ అయితే హీట్ అయ్యేలోపు నేను ఆలూస్ అన్నీ కడిగి క్లీన్ చేసుకొని అయితే తీసుకొని వచ్చిన. ఇక్కడ మాది ఆలు స్లైస్ చేసేది చిన్నదే ఉందన్నమాట. నాకు అంటే ఎప్పుడు చేయలేదు కదా, దాంతో వస్తుంది అన్నట్టుగా చేస్తుంటే రావట్లేదు దాంతో. సరే కొన్ని చేసి పక్కన ఇంట్లో ఆడుకొని వచ్చేద్దాం అనేసి ఫస్ట్ అయితే అవి కంప్లీట్ చేసిన. పక్కింటికి పోతే వాళ్ళ ఇంట్లో కూడా లేవు. పొట్టు తీసేది తురిమేది అవే ఉన్నాయి కానీ అది లేదు, చూపించింది కూడా. అయ్యో సరేలే అనేసి మళ్ళీ వచ్చి దాంతో కొంచెం గట్టిగా, చిన్నది కదా చేతిలో అసలు ఆగట్లే, జారిపోతుంది. గట్టిగా పట్టుకొని ఇంక ఇట్లయితే ట్రై చేసేయండి. ఇంకేదో కొంచెం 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 అయితే ట్రై చేసిన. అంటే కొంచెం ఎర్రగా కాగినాయి, ఎందుకంటే కొంచెం తెల్లగా ఉన్నాయంటే అవి మెత్త మెత్తగా ఉంటున్నాయి అనమాట. అందుకనేసి ఎర్రగే కాల్చిన. కొంచెం కరకరలాడాలి కదా, మళ్ళీ మెత్త మెత్తగా ఉంటే బాగోదని. చూడండి ఇక మొత్తానికైతే హాఫ్ కేజీ ఆలు చిప్ చిప్స్ చేసిన. అందులో ఒక చిన్న గడ్డ అట్లా మిగిలిచ్చిన అనమాట, రెండు చిన్న చిన్న గడ్డలు. ఇంకా ఉప్పేసి వేడిగా ఉన్నప్పుడు ఉప్పు వేసుకోవాలి కదా, ఉప్పేసి మొత్తం అయితే కలిపేస్తున్నానండి. ఉప్పు అంతా అడుక్కే దిగింది, నేను వేసిన ఉప్పు అంతా వాటికి లైట్ లైట్గా పట్టింది. ఓకే, అంత ఉప్పు కూడా తినకూడదు కాబట్టి ఓకే సరిపోయింది. ఉప్పు అయితే తినడానికైతే నోటికైతే సరిపోయిందండి. చూడండి ఇట్లా ఉండే కలర్ అయితే ఇది మాడిని అనుకోవద్దు, కానీ బాగానే ఉన్నాయి. వీటిని అయితే ఒక డబ్బాలోకి వేసేస్తానండి. ఒక డబ్బాలోకి అయితే ఇంకా అంటే మెత్తగా కావద్దు కదా, అందుకనేసి డబ్బాలు అయితే వేసేస్తున్నా. పిల్లలకి ఈరోజు నేను ఈరోజు వాయిస్ ఇస్తున్నా కదా, ఈరోజు అయితే పంపించిన. నేను వేసినట్టు కూడా వాళ్ళకి తెలియదు. స్నాక్స్ బాక్స్లో చూసి మరి వాటిని ఇష్టపడి తింటారో తినరో అదేం నాకు తెలియదు, వచ్చాక చూడాలి. ఇంటి దగ్గరే చూపించలేదన్నమాట. ఇప్పుడైతే సౌండ్ ఎట్లా వస్తుందో వినండి తింటుంటే.
తినేటప్పుడు సౌండ్ చూసిర్రు కదా, కరకరలాడుతున్నాయి కదా, టేస్ట్ కూడా మంచిగా అనిపించిందండి నాకైతే. కాకపోతే కొంచెం మనం ఆలు స్లైడ్స్ చేసేది కొంచెం పెద్దగా ఉండాలి, చేతులు పట్టుకోవటానికి ఉండాలి అట్లా అనమాట. అయితే ఇంట్లో పాలు ఉన్నాయండి, సరే పిల్లలకి సేమియా చేద్దాం, వచ్చేసరికి వాళ్ళు ఆకలి మీద వస్తారు కదా ఈవినింగ్, సేమియా చేద్దాం అనేసి చేస్తున్నా. నాకు పండగ అట అట్లాంటివి ఏం అవసరం ఉండదన్నమాట. అంటే పండుగ ఉండాలి, అప్పుడే పాయసం వండాలి, సేమియా వండాలి అనేది ఏమీ లేదు. పాలు ఉంటే మాత్రం సేమియా పక్కా చేస్తాను అండి, పిల్లలు ఇష్టంగా తింటారనమాట సేమియాని. సో ఇక సేమియా చేసేద్దామని అది ఆయిల్లో అయితే సేమియా వేయించి వాటర్ పెట్టుకున్న పక్కన, అవి మరిగినాక సేమియా అయితే వేసేసేయండి. అంటే వాటర్లో నేను ఫస్ట్ కొంచెం పాలు కూడా పోస్తాలే కానీ ఈరోజు పాలు బయట మర్చిపోయినా. ఇంకా అది మరిగినాక కొంచెం ఉడకబట్టేటప్పుడు పాలన్నీ ఇంట్లో పాలు ఉన్నాయి అనేసి ఇగో ఈ పాలే తీ చేస్తున్నా. ఇప్పుడు ఇక పాలు ఎక్కువే పోస్తాలేండి, పిల్లలు ఈ చలికాలం తోడు పెట్టినా పెరుగు తినట్లేదు అసలు. సో ఇంక ఇట్లన్నా తింటారు అనేసి పాలు కూడా ఎక్కువే పోసిన. మళ్ళీ తర్వాత కూడా కొంచెం పోసిన నేను, నాకు ఎందుకో సరిపోనట్టు అనిపిస్తే తర్వాత కూడా కొంచెం అయితే పోసిన అండి. ఇక ఇవి చూసిరా నాకు మిలిగిన ఆలు అనమాట. ఇవి ఒకటేమో ఆయిల్లో పడిపోయింది, నేను చేసేటప్పుడు ఒకటి ఆయిల్లో పడిపోయింది, దాన్ని తీసి పక్కన పెట్టేసిన. ఇక మిగతావి అవి నాకు లాస్ట్కి వచ్చా చేయి నొప్పులేసి వదిలేసిన అండి. ఇక ఆ పాలైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన. ఆయిల్ ఇది నేను అవి చేసా కదా, చిప్స్ చేసా కదా ఆయిల్ అండి, ఒకేసారి వేయించుకున్నాం కదా ఏం కాదు అనేసి నేను ఇంకా కర్రీస్కి వాడతా అండి. నేను ఇట్లా ఫ్రై చేసి ఏం పడేయం, మిడిల్ క్లాస్ వాళ్ళు ఆయిల్ ఎట్లా పడేస్తామండి అసలు, అస్సలు పడేయను. ఇక నెక్స్ట్ కర్రీస్కి అయితే వాడతాం. ఇదైతే పొద్దున నూరిన ఎండుమిరపకాయల పచ్చడి, దాన్ని అయితే అది ఈ గిన్నెలో ఉంటే ఉప్పు తినేసిద్ది కదా, అందుకని స్టీల్ గిన్నెలోకి అయితే మార్చేస్తున్నా. పచ్చడి ఒక స్టాక్ ఉంటుంది, ఒక త్రీ ఫోర్ డేస్ పైన వన్ వీక్ లోపు ఉంటుంది అనమాట. అందుకని పచ్చడిని అయితే ఇక ఆ గిన్నె నుంచి ఆ గిన్నెలోకి అయితే స్టీల్ గిన్నెలోకి అయితే చేంజ్ చేసేసానండి. ఇదండి సేమియా. పాలు ఎక్కువ ఉన్నాయి కదా, నేను ఎక్కువే పోసిన అండి పాలు. అగో మళ్ళీ కొంచెం పోస్తా అన్నా కదా ఇందాక దానికి ఇప్పుడు చూడండి ఇది కొంచెం ఉడికిన టైంకి ఇక నేను పంచదార యాలకులు వేస్తా. ఇప్పుడు షుగర్ కూడా ఎక్కువ వేయట్లేదులేండి, అతి తీపి అనవసరం అసలు. మన షుగర్ ప్లేస్లో బెల్లం వాడాలి కానీ తినరు పిల్లలు, ఇట్లాంటివి ఆరోగ్యం ఖరాబ్ అయ్యేది అంటారు కదా. సో ఇక వేసిన ఇదంతా యాలకులు, రెండు యాలకులు అయితే అందులో వేసిన. లాస్ట్కి దించేటప్పుడు బంద్ చేసినాక దించేటప్పుడు సాల్ట్ కూడా వేసుకోవాలండి. స్వీట్కి సాల్ట్ వేస్తే స్వీట్ ఇంకా టేస్ట్ వస్తుంది అనమాట. సో నేనైతే సాల్ట్ కూడా వేసిన దించేటప్పుడు, అది అయితే మిస్ అయిందిలేండి, అదైతే అప్లోడ్ చేయలేదు.
ఇంకా మంచి స్మెల్ కూడా వచ్చింది నాకు. చూడండి, నా పిల్లలు ఇద్దరు స్కూల్ నుంచి వచ్చేసిర్రు. వాళ్ళకైతే సేమియా అయితే పెట్టేసిన, అందులో వేసి తిప్పుతూ ఉన్నారనమాట ఇద్దరు. వాళ్ళు వాళ్ళు వచ్చే వరకు నేను కూడా తినలేదండి. ఇక పిల్లలు తిన్నాకే కదా మనం తింటాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.